నాకు వచ్చే మెసేజెస్ అవి ఇంకా ఉన్నాయి ట్వంటీ పర్సెంట్ నేను తీసుకోలేను యాక్చువల్లీ ఇన్ఫాక్ట్ వంశీ అయితే లైట్ తీసుకుంటాడు ఎలాంటి కమెంట్స్ వచ్చినా కూడా నేను అసలు పట్టించుకొని అంటాడు నువ్వు కూడా పట్టించుకోకని చెప్పేటోడు నాకు నేను అలా ఉండలేను నేను ఒక చిన్న ఒక కమెంట్ చూసినా కూడా డిస్టర్బ్ అయిపోతాను చెప్పాలంటే నేను రోజు పేషెన్స్ గా చూసి ఎవ్రీ డే కమెంట్స్ నెగిటివ్ గా ఉన్నాయి నేను రిమూవ్ చేస్తా ఉంటాను ఓకే చాలా పేషెన్స్ గా చూసుకొని తీసేస్తాను అదే ఒకప్పుడు నా అకౌంట్ లో ఎలాంటి బ్లాక్ లిస్టే ఉండేది గా ఇన్‌స్టాగ్రామ్ లో ఇప్పుడు అదే ఎక్కువ ఇప్పుడు నా బ్లాక్ లిస్ట్ చూసారంటే అసలు మీకు మతిపోతది ఓ ఇన్‌స్టాగ్రామ్ లో అన్ని ఉన్నాయి బ్లాక్డ్ అకౌంట్స్ సో ఎందుకు పని మానుకొని అలాగ మీకు పెట్టడానికి రీజన్ ఏంటి వాళ్ళ మనసులో ఏం ఏనోపించారో ఇప్పుడు ఎవరు ఎవరి ఇంటర్నల్ ఏంటనేది నాకు తెలియదు బికాజ్ మనం పర్సనల్ గా జర్నీ చేసిన మనుషులు ఏందో ఈ రోజు ఒక రకంగా అనిపిస్తే రేపు ఒక రకంగా అనిపిస్తున్నారు వాళ్ళు ఎంతో కొంత తెలిసి నమ్మకం ఉన్న వాళ్ళే వాళ్ళేల వాళ్ళే వాళ్ళకి నచ్చినట్టు ఎప్పుడు ఏం చేస్తున్నారో ఎందు అలా ఉంటున్నారు ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళ గురించి నేను జడ్జ్ చేయలేను చెప్పలేను నువ్వెందుకు ఇలా కమెంట్ చేసావు నీకేం నొప్పి లేచింది అంతగానమని

డే వన్ నుంచి చెప్పుకుంటూ వస్తానే ఉన్నాను అసలు నేను రీజనే కాదు ఇన్ఫాక్ట్ నాకు తన పరిచయం ఉండే టైంకి వాళ్ళిద్దరు సెపరేట్ అయ్యి ఆల్మోస్ట్ ఫోర్ మంత్స్ మంత్స్ అవుతుంది ఆ ఇన్సిడెంట్ అయ్యి ఫైవ్ మంత్స్ తర్వాత నేను తెలుసు తనకి అది కూడా ఒక వర్క్ తెలీదు అది ఎంత చెప్తున్నా కూడా వీళ్ళు ఆల్రెడీ ఇన్సిడెంట్ జరగక ముందే తెలుసు అనుకుంటా ఒకరికి ఒకళ్ళు తను ఇప్పుడు స్లోగా బయట పెట్టింది అనుకుంటా పెట్టేసుకున్నారు పేరు కూడా వచ్చినట్టుంది స్మోకింగ్ తనకి నాకు ఏం సంబంధం లేదు బట్ ఏంటంటే నా పర్మిషన్ లేకుండా కొన్ని ఇంటర్వ్యూస్ లో నా గురించి మాట్లాడుతుంది మాట్లాడారా ఓకే మరి మీరు కూడా గట్టిగా ఇచ్చేస్తారు కదా పర్సనల్ ఫోన్ చేసా ఇప్పుడు చెప్పండి ఏం చెప్పాలనుకోండి ఎందుకంటే ఆవిడ ఎలాగ ఇంటర్వ్యూలు చెప్పారో మీరు ఒకటి చెప్తే కదా నలుగురు తెలుస్తుంది ఇప్పుడు తను చేసినట్టే నేను చేస్తే తనకి నాకు తేడా ఏమి ఉంటుంది చెప్పాను చెప్పే వేలోనే చెప్పాను ఏం కాల్ చేయలేదు డైరెక్ట్ గా వెళ్ళి మంచిగానే చెప్పాను నేను చెప్పింది తను పాజిటివ్ గా తీసుకోకుండా నెగిటివ్ గా తీసుకొని నీకు అర్థమవుతుంది కదా లైక్ తను మెంటాలిటీతో రిసీవ్ చేసుకుంటది అని నువ్వు వెళ్ళావు నీ వర్క్ కోసం నువ్వు వెళ్ళావంటే అది మాత్రమే చూసుకో నన్ను మధ్యలోకి లాగకని చెప్పిన కొంచెం హడావడి చేసి వెళ్ళిపోయింది మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే కానీ ఇది అంతవరకు అంటే ఒక అమ్మాయిని కానీ ఒక అబ్బాయిని కానీ మనం అంటే బలమైన కారణం ఉంటది సో ఏంటి ఆ కారణం రాధికాకి మీకు మధ్యలో ఉన్న కారణం ఏంటి నాకు తెలిసిన సమాచారం అయితే ఒకటి ఉంది ఇప్పుడు చెప్తా మీరు చెప్తే దాన్ని బట్టి చంద్రం నిజం చెప్తుంది అబద్ధం చెప్తుంది అని మేము క్లారిటీ ఉంటాం హైడ్ చేసేదానికి ఏం లేదు ఆ రోజు నేను వెళ్ళినప్పుడు లైక్ ఏంటంటే మేమిద్దరం ఏం మాట్లాడుకోవట్లేదు జస్ట్ ఊరికే తను ఇంటర్వ్యూస్కి వస్తే హైదరాబాద్కి షెల్టర్ అడిగితే ఇచ్చిన అని చెప్పింది వంశీ బట్ ఆ రోజు అక్కడ రైట్ ఉన్నట్టు తన నువ్వు మాట్లాడేదానికి నువ్వు బిహేవ్ చేసేదానికి సంబంధం లేదు అని చెప్పి కొంచెం కోపం అయ్యి నేను వెళ్ళిపో అంటే జనరల్గా అమ్మాయిలు ఎక్కువగా ఆలోచిస్తారు ఆవేశం తీసుకుని అంటే ఆలోచన మించి అక్కడ జరిగే ఉంటదని అనుకుంటారు ఎవరైనా సో అంటే నువ్వు నార్మల్గానే కొంచెం ఆలోచించి మాట్లాడతావు సో అంతగా ఒక అమ్మాయిని మాకు తెలిసింది ఏంటంటే మెడబట్టుకుని ఇంకా కనిపిస్తే బాగోదని గట్టిగా వార్నింగ్ ఇచ్చింది అని తెలిసింది అంటే నేను నార్మల్ గానే మాట్లాడుతున్నాను ఎంత ఇప్పుడు నేను ఏ టోన్ లో అయితే మాట్లాడుతున్నానో అదే టోన్ లో మాట్లాడాను ఆ రోజు కూడా తను ఏంటంటే ఎవరెవరికో ఫోన్లు చేసి కొంచెం చేసింది నేను నీతో ఏమన్నా నీ మీదకి వచ్చేసి మాట్లాడినా చాలా కామన్ గా నీ వర్క్ కోసం నువ్వు వచ్చినప్పుడు అది మాత్రమే చూసుకో నీకు సంబంధం లేని వాళ్ళని మధ్యలోకి లాక్కో అని చెప్పిన తను అదే ఇంత ఉంటే అంత ఏసి బిహేవియర్ చూపించే టైప్ తను అలాగే బిహేవ్ చేసింది సో నేను తీసుకోలేకపోయాను సో ఐ సెట్ లీవ్ ముందు ఇక్కడ నుంచి సో వెళ్ళిపో అమ్మాయి వంశీ దగ్గరికి డబ్బులు చూసే వచ్చింది డబ్బుల కోసమే వచ్చింది అని అంటారు దానికి ఏం చెప్తా ఇప్పుడు ఇలాంటి థింగ్స్ ఎవరు ప్రూవ్ చేయలేరు అన్లెస్ ఏంటంటే ఆ పర్సన్ కి నాకు మాత్రమే తెలుసు వాట్ వియర్ మేము ఎంత్రం ఎలా ఉన్నాము ఉన్న జర్నీలో ఎలా ఉన్నాం ఏంటనేది మా ఇద్దరికి మాత్రమే తెలుసు అండ్ మోర్ ఓవర్ నాకు మీరు ఏదైతే అంటున్నారో అంత అవసరం లేదు ఇప్పుడు డబ్బులు ఇస్తారు చూడు కొన్ని వీడియోస్ పెట్టారు నాకు అసలు తెలియదు తెలియదు మరి దాన్ని చేసుకుని ఇలా చేయడం చూసి వీరి దగ్గర ఎక్కువ కదా ఫ్యాక్ట్స్ ఎవరికీ తెలియదు ఏంటంటే కొన్ని ఉంటాయి ఇద్దరు మధ్యలో సో అది ప్రతి ఒక్కరికి ఏదన్నా ఉంది ఒకవేళ మా ఇద్దరికి ఏదన్నా ఇష్యూ ఉందంటే దేని వల్ల అయింది ఎందుకైంది అనేది మా ఇద్దరికి తెలుస్తుంది షార్ట్అట్ చేసుకుంటాము ఎలా అంటే బయట నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుతున్నారంటే ప్రతి ఒక్కరికి దగ్గరికి వెళ్ళి నేనే చెప్పలేదు ఎలా ఎక్స్ప్లెయిన్ నేనే కదా ఎవ్వరు చెప్పలేరు నేనే అసలు నాకు నేను అలా చెప్పే టైప్ కూడా కాదు బట్ ఏంటంటే నాకు వస్తున్న డిఎంస్ నేను భరించలేక కమెంట్ సెక్షన్ లో తగ్గింది ఆ డిఎంస్ చూడకుండా ఉండలేము సో చూస్తున్న టైంలో నాకు కొన్ని వస్తున్న మెసేజెస్ కొంతమంది వాంటెడ్ గా పెడుతున్నారు కావాలని అది ఎవరు కూడా నాకు తెలుసు ఉన్నారు ఉన్నారు టార్గెట్ అంటే వాళ్ళని ఏం బయటపడకుండా వేరే వాళ్ళతో చేపిస్తా ఉంటారు అది కూడా నాకంటే త్రీ టైమ్స్ ఎక్కువ ఫేమ్ ఉన్న ఇన్ఫ్లుయన్సర్స్ ఏమల్లా చేస్తున్న వాళ్ళు చేపిస్తున్న వాళ్ళు చేపిస్తున్న వాళ్ళు ఓకే వాళ్ళ నుంచి అయితే మాట్లాడలేను కానీ ఇంకా వాళ్ళకి ప్రతి ఒక్కరికి నేను సెపరేట్ గా టెక్స్ట్ చేయడం దేనికని చెప్పి నేను రీసెంట్ గా ఒక వీడియో కూడా పెట్టాను చేసావా అంటే జస్ట్ అట్లీస్ట్ రెస్పాండ్ అయ్యేవా ఇలా చేయడం కరెక్ట్ కాదు ఒకసారి ఆలోచించండి బికాస్